నమస్కారం. ఈరోజు మనం న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామింగ్ అంటే NLP గురించి లోతుగా మాట్లాడుకుందాం. ఇది మన మెదడు, మన భాష, మన ప్రవర్తన వీటన్నిటి మధ్య ఉన్న ఆ ఇంట్రెస్టింగ్ కనెక్షన్ గురించన్మాట. మనలో ఉన్న పొటెన్షియల్ని ఎలా బయటకు తీసుకురావచ్చో ఇది చెప్తుంది. మన చర్చకు ముఖ్య ఆధారం అమిత్ కుమార్ చక్రవర్తి గారు రాసిన the power matrix పుస్తకం. అందులోని కొన్ని కీలకమైన విషయాలు తీసుకున్నాం.
అవును, చాలా ప్రాక్టికల్ పుస్తకం అది. NLP సూత్రాలను నిజ జీవితంలో ఎలా వాడొచ్చో బాగా వివరించారు.
కరెక్ట్. సో మన గోల్ ఏంటంటే NLP basics ఏంటి, చక్రవర్తి చెప్పిన కొన్ని పవర్ఫుల్ టెక్నిక్స్ ఎలా పనిచేస్తాయి, అవి మన ఆలోచనల్ని, అలవాట్లని ఎలా మార్చగలవో చూద్దాం.
తప్పకుండా.
సరే, మరి మొదలు పెడదామా? అసలు ఈ NLP కథ ఎక్కడ స్టార్ట్ అయింది? 1970లలో అనుకుంటా, కాలిఫోర్నియాలో రిచర్డ్ బాండ్లర్, జాన్ గ్రైండర్ అనే ఇద్దరు.
అవును, బాండ్లర్ ఒక మ్యాథ్స్ స్టూడెంట్, గ్రైండర్ ఏమో లింగ్విస్టిక్స్ ప్రొఫెసర్.
వాళ్లకొక క్యూరియాసిటీ వచ్చిందనమాట. కొంతమంది థెరపిస్టులు ముఖ్యంగా ఎందుకంతా సక్సెస్ఫుల్గా ఉంటున్నారు, ఇతరుల కంటే ఎఫెక్టివ్గా ఎలా ఉంటున్నారు అని.
నిజమే, వాళ్ళు Milton Erickson, Virginia Satir, Fritz Perls ఇలాంటి గ్రేట్ థెరపిస్టుల పద్ధతుల్ని బాగా అబ్జర్వ్ చేశారు.
వాళ్ల సక్సెస్ సీక్రెట్స్ని డీకోడ్ చేసి ఎవరైనా నేర్చుకోగలిగే ఒక సిస్టమ్లాగా మార్చారు. అదే NLP.
Correct. బేసిక్గా మూడు పిల్లర్స్ మీద ఇది నిలబడి ఉంది. న్యూరాలజీ అంటే మన బ్రెయిన్, నర్వస్ సిస్టమ్ ఇన్ఫర్మేషన్ని ఎలా ప్రాసెస్ చేస్తాయి అనేది.
రెండవది లింగ్విస్టిక్స్, భాష మన ఆలోచనల్ని, నమ్మకాల్ని ఎలా షేప్ చేస్తుంది.
ఓకే.
మూడవది ప్రోగ్రామింగ్, అంటే మన ప్రవర్తనలు, ఆలోచనా విధానాలు ఒక రకమైన ప్రోగ్రామ్స్ లాంటివి, వాటిని మార్చొచ్చు అని ఇది చెప్తోంది. నిజమే, బాండ్లర్, గ్రైండర్ వాళ్ల అబ్జర్వేషన్ స్కిల్స్ అమోఘం. వాళ్ళు కేవలం థియరిస్టులు కాదు, ప్రాక్టికల్ పీపుల్. చక్రవర్తి కూడా పుస్తకంలో ఇదే నొక్కి చెప్తారు. NLP అనేది కేవలం థెరపీకి సంబంధించింది కాదు.
అవును, ఇది మన లైఫ్లో ప్రతి ఏరియాలో communication, goal setting, personal growth, leadership అన్నిట్లోనూ ఉపయోగపడే టూల్ సెట్ అన్నమాట. దీని వెనకాల సైంటిఫిక్ బేసిస్ చూస్తే న్యూరోసైన్స్, కాగ్నిటివ్ సైకాలజీ, లింగ్విస్టిక్స్ సూత్రాలన్నీ కలిసాయి. ముఖ్యంగా మన సబ్ కాన్షియస్ మైండ్ అంటే అవచేతన మనసు ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకుని దానికి కొత్త పాజిటివ్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం.
అంటే రీప్రోగ్రామ్ చేయడం.
ఎగ్జాక్ట్లీ. రీప్రోగ్రామ్ చేసుకోవచ్చనే ఐడియానే NLPకి హార్ట్ లాంటిది. మన లోపలున్న పవర్ మ్యాట్రిక్స్ని యాక్టివేట్ చేసుకోవడం లాంటిదన్నమాట.
రీప్రోగ్రామ్ చేసుకోవడం వినడానికే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అంటే మన పాత పద్ధతుల్ని మార్చుకోవచ్చు. అయితే అసలు ఈ పద్ధతులు ఎలా ఫామ్ అవుతాయి? మనం ప్రపంచాన్ని ఉన్నది ఉన్నట్టుగా చూడం కదా?
లేదు, చూడము.
ఇక్కడే ఆ ఫిల్టర్ల కాన్సెప్ట్ వస్తుందనుకుంటా.
ఖచ్చితంగా. మన బ్రెయిన్ ఒక సూపర్ కంప్యూటర్ లాంటిదే.
కానీ దానికి కూడా లిమిట్స్ ఉన్నాయి. ప్రతి సెకండ్కి కొన్ని మిలియన్ల బిట్స్ ఇన్ఫర్మేషన్ మన సెన్సెస్ ద్వారా వస్తోంది.
అవును.
వాటన్నిటినీ కాన్షియస్గా ప్రాసెస్ చేయడం ఇంపాసిబుల్.
అందుకే మన బ్రెయిన్ కొన్ని షార్ట్ కట్స్, ఫిల్టర్స్ వాడుతుంది. చక్రవర్తి the power మ్యాట్రిక్స్లో వీటిని డిలీట్, డిస్టార్ట్, జనరలైజ్ అంటే డీడీజీ అని వివరిస్తారు.
ఆ డీడీజీ ఫిల్టర్ల గురించి కొంచెం చెప్తారా? డిలీట్ అంటే ఏమిది?
డిలీట్ అంటే తొలగించడం. సింపుల్గా చెప్పాలంటే మన బ్రెయిన్ కొన్ని డీటెయిల్స్ని వదిలేస్తుంది. అది అనవసరమనుకున్నవి లేదా మన నమ్మకాలకు మ్యాచ్ అవ్వనివి.
ఉదాహరణకి?
ఉదాహరణకి ఆఫీస్లో బాస్ 10 సార్లు మెచ్చుకున్నది మర్చిపోయి ఒక్కసారి ఏదైనా చిన్న విమర్శ చేస్తే దాన్నే పట్టుకుని ఆలోచిస్తుంటారు కొందరు.
నిజమే. ఇక్కడేం జరుగుతోంది? ఆ వ్యక్తి బ్రెయిన్ పాజిటివ్ ఇన్ఫర్మేషన్ని డిలీట్ చేసి నెగటివ్ దానిమీదే ఫోకస్ పెడుతుంది. చక్రవర్తి గారు చెప్పేదేంటంటే, మనం మన విజయాల్ని, పాజిటివ్ ఎక్స్పీరియన్సల్ని ఇలా డిలీట్ చేయడం వల్ల సెల్ఫ్ కాన్ఫిడెన్స్ దెబ్బతింటుంది.
అంటే మనకు తెలియకుండానే కొన్నింటిని ఇగ్నోర్ చేసేస్తాం. మరి డిస్టార్ట్ అంటే వక్రీకరించడం.
డిస్టార్ట్ అంటే ఉన్న విషయాన్ని కొంచెం వంచి మనకు అనుకూలంగానో లేదా మనకున్న నమ్మకాలకు తగ్గట్టుగానో మార్చుకోవడం.
ఓ.
దీనివల్ల చాలా మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీ ఫ్రెండ్ మిమ్మల్ని చూసి పలకరించకుండా ఫాస్ట్గా వెళ్ళిపోయాడనుకోండి.
సరే.
మీరు దాన్ని అతను నన్ను కావాలనే పట్టించుకోలేదు అనో, నాతో మాట్లాడటం ఇష్టం లేదేమో అని అనుకోవచ్చు. అదే డిస్టార్షన్.
నిజానికి అతను ఏదో ఆలోచనలో ఉండొచ్చు లేదా హడావిడిలో ఉండొచ్చు కదా?
కరెక్ట్. కాని మన మనసు ఆ సిచ్యువేషన్కి ఒక నెగటివ్ మీనింగ్ ఇచ్చి రియాలిటీని వక్రీకరిస్తుంది. చక్రవర్తి దీన్ని మైండ్ రీడింగ్ అనే కాగ్నిటివ్ డిస్టార్షన్కు ఎగ్జాంపుల్గా చెప్తారు.
ఇక మూడవది జనరలైజ్, సాధారణీకరించడం. ఇది ఎలా?
జనరలైజ్ అంటే ఒకటి రెండు అనుభవాల బేసిస్ మీద ఒక పెద్ద రూల్ లేదా నమ్మకాన్ని ఫామ్ చేసుకోవడం. ఇది మనం నేర్చుకోవడానికి హెల్ప్ చేసే ప్రాసెస్ అయినా కొన్నిసార్లు డేంజరస్గా మారుతుంది.
ఎలా?
ఉదాహరణకి, ఒక స్టూడెంట్ మ్యాథ్స్ ఎగ్జామ్లో ఫెయిల్ అయితే నాకు మ్యాథ్స్ అస్సలు రాదు లేదా నేనెప్పటికీ మ్యాథ్స్లో పాస్ అవ్వలేను అని జనరలైజ్ చేసుకోవచ్చు. లేదా ఒక రిలేషన్షిప్ ఫెయిల్ అయితే అందరూ ఇలాగే మోసం చేస్తారు అనో, ప్రేమ అంటేనే బాధ అనో నమ్మేయొచ్చు. చక్రవర్తి తన పుస్తకంలో ఇలాంటి ఓవర్ జనరలైజేషన్స్ మనల్ని ఎలా లిమిట్ చేస్తాయో, కొత్త ఆపర్చునిటీస్ని చూడకుండా ఎలా ఆపుతాయో వివరిస్తారు.
అంటే ఈ డీడీజీ ఫిల్టర్లు మనకు తెలియకుండానే మన రియాలిటీని క్రియేట్ చేస్తున్నాయి. మొదటి అనుభవం, ఈవెంట్ 1, ఈ ఫిల్టర్ల గుండా వెళ్ళి ఫ్యూచర్లో వచ్చే ఈవెంట్ 2కి మన రెస్పాన్స్ని డిసైడ్ చేస్తుందన్నమాట.
సరిగ్గా చెప్పారు.
మరి దీన్నెలా ఓవర్కమ్ చేయాలి? వీటిని పూర్తిగా తీసేయడం కుదురుతుందా?
మంచి ప్రశ్న అడిగారు. చూడండి, ఈ ఫిల్టర్లు పూర్తిగా చెడ్డవి కాదు. ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి, ఇన్ఫర్మేషన్ మేనేజ్ చేయడానికి ఇవి మనకు హెల్ప్ చేస్తాయి.
అవును.
ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే, అవి మనని లిమిట్ చేసినప్పుడు, నెగటివ్ బిలీఫ్స్ని క్రియేట్ చేసినప్పుడు.
చక్రవర్తి చెప్పేది వీటిని పూర్తిగా తీసేయడం కాదు, వాటి గురించి అవేర్నెస్ పెంచుకోవడం ముఖ్యమని.
అంటే గమనించడం.
అవును, మన ఆలోచనలు, నమ్మకాలు ఈ ఫిల్టర్ల వల్ల ఎలా ఎఫెక్ట్ అవుతున్నాయో గుర్తించాలి. నేను ఈ కంక్లూజన్కి ఎలా వచ్చాను? ఇది నిజంగా ఫ్యాక్టా లేక నా అజంప్షనా? దీనికి వేరే ఎక్స్ప్లెనేషన్స్ ఉండొచ్చా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి.
ఈ సెల్ఫ్ క్వశ్చనింగ్ మన ఫిల్టర్లని ఛాలెంజ్ చేయడానికి, వాటి గ్రిప్ని తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది.
అర్థమైంది. ఫిల్టర్లని ప్రశ్నించడం ద్వారా వాటి ఎఫెక్ట్ తగ్గించవచ్చు. సరే, ఇక మనం ఎక్స్పీరియన్స్ చేసే మానసిక స్థితులు, స్టేట్స్ గురించి మాట్లాడదాం. మనం రోజంతా రకరకాల మూడ్స్లో ఉంటాం కదా?
అవును, NLPలో వాటిని స్టేట్స్ అంటారు. ఇది కేవలం మూడ్ మాత్రమే కాదు, మన ఇమోషనల్, ఫిజికల్ స్టేట్ యొక్క మొత్తం కాంబినేషన్. చక్రవర్తి the power మ్యాట్రిక్స్లో రెండు మెయిన్ స్టేట్స్ గురించి చెప్తారు. ఒకటి శక్తివంతమైన స్థితి, రీసోర్స్ఫుల్ స్టేట్.
అంటే రిసోర్స్ఫుల్ స్టేట్, కాన్ఫిడెన్స్, మోటివేషన్, ప్రశాంతత, క్రియేటివిటీ ఇలాంటి పాజిటివ్ ఫీలింగ్స్ అన్నమాట. అప్పుడు ఏదైనా చేయగలమనిపిస్తుంది.
కరెక్ట్. రెండవది నిస్సహాయ స్థితి, అన్రిసోర్స్ఫుల్ స్టేట్.
అంటే భయం, యాంగ్జైటీ, విచారం, కోపం, బద్ధకం ఇలాంటివి.
అవును. ఈ స్థితిలో ఉన్నప్పుడు మనం ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయలేమని, స్టక్ అయిపోయామని ఫీల్ అవుతాం. ఇక్కడ చక్రవర్తి చెప్పే ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, మనం ఏ స్టేట్లో ఉండాలనేది మన చేతుల్లోనే ఉంటుంది.
అదెలా సాధ్యం? మన స్టేట్స్ మన కంట్రోల్లో ఎలా ఉంటాయి?
చక్రవర్తి మూడు కీ ఫ్యాక్టర్స్ని హైలైట్ చేస్తారు. అవి మన స్టేట్ని డిసైడ్ చేస్తాయి. ఒకటి, ఫిజియాలజీ, అంటే మన బాడీ ఎలా ఉంది, మన posture, breathing, muscle tension, facial expressions, ఇవన్నీ మన స్టేట్ని ఎఫెక్ట్ చేస్తాయి.
ఓ.
భుజాలు వాల్చేసి, తల దించుకుని స్లోగా బ్రీత్ చేస్తే అన్రిసోర్స్ఫుల్ స్టేట్లోకి వెళ్లడం ఈజీ. అదే నిటారుగా నిలబడి, తల పైకెత్తి డీప్గా, రిథమిక్గా బ్రీత్ చేస్తే ఇమ్మీడియట్గా ఎనర్జెటిక్గా అనిపిస్తుంది.
నిజమే.
రెండు, ఫోకస్ లేదా ఇంటర్నల్ రిప్రజెంటేషన్. మనం దేని మీద దృష్టి పెడుతున్నాం? మన మైండ్లో ఎలాంటి పిక్చర్స్, సౌండ్స్, థాట్స్ రన్ అవుతున్నాయి? ప్రాబ్లమ్స్ గురించే ఆలోచిస్తుంటే అన్రిసోర్స్ఫుల్గా ఫీల్ అవుతాం. అదే సొల్యూషన్స్, పాస్ట్ సక్సెస్లు, ఫ్యూచర్ గోల్స్ మీద ఫోకస్ చేస్తే రిసోర్స్ఫుల్ స్టేట్లోకి వస్తాం. మూడు, అర్థం లేదా లాంగ్వేజ్. ఒక సిట్యుయేషన్కి మనం ఎలాంటి మీనింగ్ ఇస్తున్నాం, దాని గురించి మనతో మనం ఎలా మాట్లాడుకుంటున్నాం?
అంటే మన సెల్ఫ్ టాక్.
ఎగ్జాక్ట్లీ. ఒక ఫెయిల్యూర్ని నేను వేస్ట్ అని అర్థం చేసుకుంటే అన్రిసోర్స్ఫుల్ స్టేట్ వస్తుంది. అదే ఇది నేర్చుకోవడానికి ఒక అవకాశం అని అర్థం చేసుకుంటే రిసోర్స్ఫుల్ స్టేట్ వస్తుంది. ఈ మూడిటిని కాన్షియస్గా మార్చడం ద్వారా స్టేట్ మేనేజ్మెంట్, మనం అన్రిసోర్స్ఫుల్ స్టేట్ నుంచి రిసోర్స్ఫుల్ స్టేట్కి మారచ్చు.
చక్రవర్తి దీన్ని చూసింగ్ your state అంటారు.
అంటే మన బాడీని, ఆలోచనల్ని, భాషని మార్చుకుంటే మన మూడ్ కూడా మారుతుందన్నమాట. భలే ఉంది ఇది, చాలా ప్రాక్టికల్గా అనిపిస్తుంది. కానీ కొన్నిసార్లు మనం తెలియకుండానే నెగటివ్ స్టేట్స్లో, ఒక విష వలయంలో చిక్కుకుపోతాం కదా, దాని గురించి కొంచెం చెప్తారా?
అవును, విషవలయాలు చాలా కామన్ అండ్ డేంజరస్ కూడా. చక్రవర్తి వీటిని నెగటివ్ లూప్స్ అని కూడా అంటారు. ఇది ఒక సెల్ఫ్ సస్టైనింగ్ నెగటివ్ సైకిల్.
అంటే?
అంటే ఒక నెగటివ్ ఆలోచన అది ఒక నెగటివ్ ఎమోషన్కి దారితీస్తుంది. ఆ ఎమోషన్ ఒక నెగటివ్ బిహేవియర్కి కారణమవుతోంది. ఆ బిహేవియర్ వల్ల నెగటివ్ రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ మళ్ళీ మొదటి నెగటివ్ ఆలోచనని స్ట్రాంగ్ చేస్తుంది.
ఓ, ఒక లూప్లాగా. ఒక ఎగ్జాంపుల్తో చెప్తారా?
తప్పకుండా. ఉదాహరణకి ఒక వ్యక్తి నేను పబ్లిక్ స్పీకింగ్లో ఫెయిల్ అవుతాను ఆలోచన అని నమ్ముతున్నాడు అనుకుందాం.
సరే.
దానివల్ల అతనికి యాంగ్జైటీ, భయం, భావోద్వేగం కలుగుతాయి. ఆ భయంతో అతను ప్రెజెంటేషన్ సరిగ్గా ప్రిపేర్ అవ్వడు లేదా మాట్లాడేటప్పుడు తడబడతాడు. ప్రవర్తన. ఫలితంగా ప్రెజెంటేషన్ అనుకున్నంత బాగా ఉండదు. ఫలితం. అప్పుడు అతను చూశావా, నేను చెప్పింది కరెక్టే, నేను ఫెయిల్ అయ్యాను అని తన నమ్మకాన్ని ఇంకా గట్టిగా చేసుకుంటాడు. ఇదొక విషవలయం.
అర్థమైంది.
చక్రవర్తి తన పుస్తకంలో పేదరికం, stress, health problems, self doubt, failure ఇలాంటి చాలా పర్సనల్, సోషల్ ఇష్యూస్ కూడా ఇలాంటి విషవలయాల్లో ఎలా కంటిన్యూ అవుతాయో వివరిస్తారు. ఈ సైకిల్స్ని గుర్తించి వాటిని బ్రేక్ చేయడమే NLP గోల్స్లో ఒకటి.
మరి వలయాలను బ్రేక్ చేయడానికి NLP ఎలాంటి టెక్నిక్స్ చెప్తుంది? ఇక్కడే అసలు మ్యాటర్ ఉంది అనిపిస్తుంది. చక్రవర్తి చెప్పిన కొన్ని ఇంపార్టెంట్ టెక్నిక్స్ ఏంటి?
అవును, NLPలో చాలా పవర్ఫుల్ టెక్నిక్స్ ఉన్నాయి. The power మ్యాట్రిక్స్లో చక్రవర్తి చెప్పిన కొన్ని కీ టెక్నిక్స్ చూద్దాం. ఫస్ట్ది రీఫ్రేమింగ్. రీఫ్రేమింగ్.
రీఫ్రేమింగ్ అంటే ఫ్రేమ్ మార్చడమా? ఫోటో ఫ్రేమ్ మార్చినట్టు?
హాహా, దాదాపు అలాగే. ఇదొక సిచ్యువేషన్ని లేదా ఐడియాని చూసే మెంటల్ ఫ్రేమ్ లేదా పర్స్పెక్టివ్ని మార్చడం. దీనిలో రెండు రకాలున్నాయి: Content reframing, context reframing.
Okay, content reframing అంటే?
కంటెంట్ రీఫ్రేమింగ్ అంటే ఒక నెగటివ్ సిచ్యువేషన్ యొక్క మీనింగ్ని దాని పాజిటివ్ సైడ్ని చూడటం ద్వారా మార్చడం. ఉదాహరణకి జాబ్ పోయిందనుకోండి, దాన్ని డిజాస్టర్లా చూడకుండా
నాకు ఇంకా నచ్చిన పని చేయడానికి లేదా సొంత బిజినెస్ స్టార్ట్ చేయడానికి వచ్చిన ఛాన్స్ అని అనుకోవడమా?
ఎగ్జాక్ట్లీ, అది కంటెంట్ రీఫ్రేమింగ్. ఇక కాంటెక్స్ట్ రీఫ్రేమింగ్ అంటే?
కాంటెక్స్ట్ అంటే సందర్భం మార్చడమా?
అవును, ఒక బిహేవియర్ లేదా క్వాలిటీ ఏ కాంటెక్స్ట్లో యూస్ఫుల్గా ఉంటుందో గుర్తించడం. ఉదాహరణకి ఒక వ్యక్తి చాలా మొండివాడు అనుకుంటే,
ఆ మొండితనం ఒక కష్టమైన గోల్ రీచ్ అవ్వడంలో డిటర్మినేషన్గా ఎలా హెల్ప్ చేస్తుందో చూడడం.
పర్ఫెక్ట్. చక్రవర్తి చెప్పేదేంటంటే ప్రతి బిహేవియర్కి ఏదో ఒక కాంటెక్స్ట్లో పాజిటివ్ ఇంటెన్షన్ ఉంటుంది అని.
అంటే సిచ్యువేషన్ మారకపోయినా దాన్ని చూసే మన పర్స్పెక్టివ్ మారితే మన ఎమోషనల్ రెస్పాన్స్ మారుతుందన్నమాట. భలే ఉంది. అయితే ఇది ఎప్పుడు పనిచేస్తుందా? కొన్నిసార్లు రియాలిటీ చాలా హార్ష్గా ఉన్నప్పుడు రీఫ్రేమ్ చేయడం అంటే దాన్ని డినై చేసినట్టవ్వదా?
ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. రీఫ్రేమింగ్ అంటే రియాలిటీని డినై చేయడం కాదు, లేదా ఫాల్స్ పాజిటివిటీని పెంచుకోవడం కాదు.
మరి?
ఇది ఆ సిచ్యువేషన్కి ఉన్న మల్టిపుల్ మీనింగ్స్ని ఎక్స్ప్లోర్ చేయడం. హార్డ్ రియాలిటీని యాక్సెప్ట్ చేస్తూనే ఈ సిచ్యువేషన్ నుంచి నేనేం నేర్చుకోవచ్చు, ఇందులో నా గ్రోత్కి ఆపర్చునిటీ ఎక్కడుంది, ఈ ఎక్స్పీరియన్స్ ఫ్యూచర్లో నాకెలా యూజ్ అవుతుంది లాంటి క్వశ్చన్స్ ద్వారా దాని మీనింగ్ని మార్చుకోవడం. చక్రవర్తి చెప్పేది, మనం సిచ్యువేషన్ని కంట్రోల్ చేయలేకపోవచ్చు, కానీ దానికి మనమిచ్చే మీనింగ్ని, రెస్పాన్స్ని ఖచ్చితంగా కంట్రోల్ చేయగలమని.
అర్థమైంది. పర్స్పెక్టివ్ మార్చుకునే పవర్ఫుల్ వే ఇది. ఇక సెకండ్ టెక్నిక్ యాంకరింగ్ గురించి చెప్పండి. లంగర్ వేయడం లాంటిదా పేరు?
సరిగ్గా. షిప్ని యాంకర్ వేసి ఒకచోట స్టడీగా ఉంచుతారు కదా, అలాగే యాంకరింగ్ ద్వారా ఒక స్పెసిఫిక్ ఎమోషన్ని, ముఖ్యంగా రిసోర్స్ఫుల్ స్టేట్ని ఒక ట్రిగ్గర్తో లింక్ చేస్తాం.
ట్రిగ్గర్ అంటే?
ఆ ట్రిగ్గర్ ఏదైనా కావచ్చు. ఒక ఫిజికల్ టచ్, ఉదాహరణ బొటనవేలు చూపుడువేలు కలపడం, ఒక వర్డ్, ఒక ఇమేజ్ లేదా ఒక సౌండ్. అవసరమైనప్పుడు ఆ ట్రిగ్గర్ యూజ్ చేసి ఆ స్టేట్ని ఇమ్మీడియట్గా మళ్ళీ పొందొచ్చు.
ఇది ఎలా పనిచేస్తుంది? మన బ్రెయిన్ దీన్నెలా చేస్తుంది?
ఇది పావ్లో డాగ్ ఎక్స్పెరిమెంట్ లాంటిదే. క్లాసికల్ కండిషనింగ్ అంటారు కదా.
ఓ అవును.
మన బ్రెయిన్ న్యాచురల్గానే ఎక్స్పీరియన్స్లని, ట్రిగ్గర్స్ని, సౌండ్స్, స్మెల్స్, టచ్ లింక్ చేస్తుంది. ఒక పాత పాట చిన్ననాటి మెమరీస్ని తేవడం, ఒక స్పెషల్ స్మెల్ ఏదో పాత ఇన్సిడెంట్ని గుర్తు చేయడం, ఇవన్నీ న్యాచురల్ యాంకర్సే. NLPలో మనం ఈ ప్రాసెస్ని కాన్షియస్గా వాడతాం. ఉదాహరణకి, మీరు చాలా కాన్ఫిడెంట్గా, సక్సెస్ఫుల్గా ఫీల్ అయిన ఒక ఇన్సిడెంట్ని బాగా గుర్తుకు తెచ్చుకొని, ఆ ఫీలింగ్ పీక్లో ఉన్నప్పుడు ఒక యునీక్ యాంకర్ని, ఉదాహరణ పిడికిలి బిగించడం, సెట్ చేసుకోవచ్చు.
తర్వాత?
తర్వాత ఎప్పుడైనా కాన్ఫిడెన్స్ కావాల్సొచ్చినప్పుడు, ఉదాహరణ ఇంటర్వ్యూకు ముందు, ఆ పిడికిలి బిగిస్తే ఆ కాన్ఫిడెన్స్ స్టేట్ తిరిగొస్తుంది. చక్రవర్తి the power మ్యాట్రిక్స్లో స్ట్రాంగ్ యాంకర్స్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, వాటిని ఎలా వాడాలి అనే దానిపై స్పెసిఫిక్ స్టెప్స్ ఇస్తారు. ఎమోషన్ ఇంటెన్సిటీ, యాంకర్ యునీక్నెస్ చాలా ఇంపార్టెంట్ అని చెప్తారు.
అంటే మనకు కావలసిన మూడ్ స్విచ్లను మనమే క్రియేట్ చేసుకోవచ్చనమాట. బాగుంది. అయితే దీనికేమైనా లిమిటేషన్స్ ఉన్నాయా? లేక మిస్యూజ్ చేసే ఛాన్స్ ఉందా?
లిమిటేషన్స్ అంటే, యాంకర్ స్ట్రాంగ్గా సెట్ అవ్వాలంటే ఎమోషన్ ఇంటెన్స్గా ఉండాలి, యాంకర్ యునిక్గా ఉండాలి. రెగ్యులర్ టచ్లు లేదా కామన్ వర్డ్స్ అంత ఎఫెక్టివ్గా ఉండకపోవచ్చు. ఇక మిస్యూజ్ విషయానికొస్తే, నెగిటివ్ ఎమోషన్స్ని యాంకర్ చేయడం తెలియకుండా జరిగినా హానికరం కావచ్చు. అందుకే కాన్షియస్గా పాజిటివ్ స్టేట్స్కే యాంకర్ సెట్ చేసుకోవడం ముఖ్యం.
మంచి పాయింట్ చెప్పారు. ఇక మూడవ టెక్నిక్ ప్యాటర్న్ ఇంటరప్షన్.
ప్యాటర్న్ ఇంటరప్షన్ పేర్లోనే ఉంది, ఒక ప్యాటర్న్ని ఇంటరప్ట్ చేయడం. ఇది ఎలా పనిచేస్తుంది?
మన థాట్స్, ఎమోషన్స్, బిహేవియర్స్ తరచుగా ఒక ఫిక్స్డ్ ప్యాటర్న్లో రన్ అవుతుంటాయి. ముఖ్యంగా నెగటివ్ హ్యాబిట్స్ లేదా థింకింగ్ ప్యాటర్న్స్ ఒక గాడిలో పడిపోయినట్టుంటాయి.
అవును.
ప్యాటర్న్ ఇంటరప్షన్ అంటే ఆ గాడిని, ఆ ప్యాటర్న్ని సడన్గా, అన్ఎక్స్పెక్టెడ్గా బ్రేక్ చేయడం.
ఉదాహరణకి?
ఉదాహరణకి, మీరు అనవసరంగా ఏదో విషయం గురించి వరి అవుతూ అవే ఆలోచనల్లో తిరుగుతున్నారనుకోండి, అదొక ప్యాటర్న్.
సరే.
ఆ టైంలో సడన్గా లేచి నిలబడి గట్టిగా స్టాప్ అని అరవడం, లేదా క్లాప్స్ కొట్టడం, లేదా మిర్రర్లో చూసి ఫన్నీ ఫేస్ పెట్టడం, లేదా ఒక చిన్న డాన్స్ స్టెప్ వేయడం, ఏదైనా సరే ఆ కంటిన్యూ అవుతున్న ప్యాటర్న్కి బ్రేక్ వేయాలి. చక్రవర్తి చెప్పేదేంటంటే, మన బ్రెయిన్ ఈ అన్ఎక్స్పెక్టెడ్ ఇంటరప్షన్కి రీసెట్ అవుతుంది, పాత ట్రాక్ నుంచి బయటపడుతుంది. ఆ తర్వాత మనం కాన్షియస్గా ఒక కొత్త, మోర్ యూస్ఫుల్ థాట్ లేదా బిహేవియర్ని చూస్ చేసుకోవడానికి ఛాన్స్ దొరుకుతుంది.
అంటే బ్రెయిన్లో ఉన్న న్యూరల్ పాత్వేస్ని వీక్ చేసి కొత్తవి క్రియేట్ చేయడానికా?
కరెక్ట్. ఇది ఆ న్యూరల్ పాత్వేస్ని వీక్ చేసి కొత్త దారులు వేయడానికి హెల్ప్ చేస్తుంది.
అంటే ఒక రకంగా మన బ్రెయిన్ని షాక్ ఇవ్వడం లాంటిదా? ఇది లాంగ్ టర్మ్ హ్యాబిట్స్ మార్చడానికి ఎంతవరకు పనిచేస్తుంది? ఒక్కసారి చేస్తే సరిపోతుందా?
షాక్ అనడం కంటే సర్క్యూట్ బ్రేకర్ అనడం కరెక్టేమో. ఇది ఇమ్మీడియట్గా ఆ ప్యాటర్న్ని ఆపుతుంది. అయితే లాంగ్ టర్మ్ చేంజ్ కోసం దీన్ని కన్సిస్టెంట్గా వాడాలి.
ఓ.
చక్రవర్తి చెప్పేది, నెగటివ్ ప్యాటర్న్ స్టార్ట్ అయిన ప్రతిసారి దాన్ని గుర్తించి, ఇంటరప్ట్ చేసి, ఆ తర్వాత కాన్షియస్గా ఒక కొత్త రెస్పాన్స్ని ఎంచుకోవాలి. రిపీటెడ్గా చేయటం వల్ల పాత న్యూరల్ పాత్వే వీక్ అయ్యి కొత్త పాజిటివ్ పాత్వే స్ట్రాంగ్ అవుతుంది. ఇది కేవలం will power మీద డిపెండ్ అవ్వకుండా బ్రెయిన్ ఫంక్షనింగ్ని వాడుకుని చేంజ్ తెచ్చే టెక్నిక్.
క్లియర్గా అర్థమైంది. రీఫ్రేమింగ్, యాంకరింగ్, ప్యాటర్న్ ఇంటరప్షన్, ఇవి the power మ్యాట్రిక్స్లో చెప్పిన కొన్ని కీ టెక్నిక్స్. ఇవన్నీ మన థాట్స్, ఎమోషన్స్, బిహేవియర్స్ మీద మనకింకా ఎక్కువ కంట్రోల్ ఇస్తాయనిపిస్తుంది.
ఖచ్చితంగా. NLP అనేది ఒక పవర్ఫుల్ టూల్ కిట్. మనం ఈరోజు డిస్కస్ చేసిన డీడీజీ ఫిల్టర్లు, మెంటల్ స్టేట్స్, విషవలయాలు, ఇంకా ఈ మూడు టెక్నిక్స్, ఇవి just tip of the iceberg మాత్రమే.
నిజమా?
అవును. చక్రవర్తి తన పుస్తకంలో time line therapy, swish pattern, meta model, లాంగ్వేజ్ని analyse చేయడం, సబ్ మోడాలిటీస్, ఎక్స్పీరియన్స్ల క్వాలిటీని మార్చడం, ఇలా ఇంకా చాలా డీప్ అండ్ పవర్ఫుల్ టెక్నిక్స్ని వివరిస్తారు. అవన్నీ మన అండర్స్టాండింగ్ని, మన కేపబిలిటీని, మన ఇంటర్నల్ పవర్ మ్యాట్రిక్స్ని యాక్సెస్ చేసే పవర్ని ఇంకా పెంచుతాయి.
చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఈ చర్చను ముగించే ముందు వింటున్న వారి కోసం ఒక ఆలోచన వదులుతున్నాను.
తప్పకుండా.
మనం మాట్లాడే భాష, అది కేవలం మన ఫీలింగ్స్ని కమ్యూనికేట్ చేసే ఒక టూల్ మాత్రమేనా? లేక అమిత్ కుమార్ చక్రవర్తి తన పుస్తకంలో చెప్పినట్టుగా అది మన ఎక్స్పీరియన్స్లని, మన చుట్టూ ఉన్న వరల్డ్ని, చివరికి మన రియాలిటీనే కంటిన్యూస్గా క్రియేట్ చేసే, మార్చే ఒక పవర్ఫుల్ మీడియమా?
మంచి ప్రశ్న.
మనం మనతో మనం మాట్లాడుకునే మాటలు, ఇతరులతో మాట్లాడేటప్పుడు సెలెక్ట్ చేసుకునే వర్డ్స్ మన లైఫ్ క్వాలిటీని, మన మెంటల్ స్టేట్స్ని ఎంత డీప్గా ఎఫెక్ట్ చేయగలవో ఒక్కసారి ఆలోచించండి.